అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం డెబ్బై ఏడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. దివ్య ప్రీతి కాఫీ తాగుతుంటే ప్రీతి నాకు నువ్వంటే ఇష్టం అంటాడు సూర్య. అది విని పొరబోతుంది ఒకేసారి దివ్య అయితే పిచ్చ షాక్ అయిపోతుంది. మీరిద్దరూ మాట్లాడుకోండి, నేను ఎందుకు ఇక్కడ డిస్టర్బెన్స్ వెళ్తున్నానంటే సూర్య ఏం కాదు దివ్య నువ్వు ఉండు అని, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ప్రీతి అంటాడు. నిజంగానా Surya? I love you Surya. ఈ మాట చెప్పడానికి నేను ఎప్పటి నుంచో వెయిటింగ్ తెలుసా నీకు? నాకు ఇష్టమే అంటుంది ప్రీతి. బాయ్ నేను వెళ్తున్నానని వెళ్ళిపోతుంది దివ్య. దివ్య వెళ్ళగానే ప్రీతి సూర్య పక్కకి జరిగి సూర్య నిజంగా thanks, నాకు నిజంగా ఎంత సంతోషంగా ఉందంటే మాటల్లో చెప్పలేను అని అంటుంది. సారీ ప్రీతి అంటాడు. దేనికి సూర్య? నేను అబద్ధం చెప్పాను, నేను దివ్యని ప్రేమిస్తున్నాను, నాకు దివ్య అంటే చాలా ఇష్టం అంటాడు. ఇందాక తన మీద కోపంతో నీకు ఇలా చెప్పాను, కానీ నాకు నువ్వంటే ఆ ఉద్దేశమే లేదు. అందుకే ఎప్పుడూ నేను నీకు దూరంగా ఉంటాను. నాకు అదంటే ఇష్టం, ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. నీతో ఇలా చెప్తే జెల్సీతో అయితే తన మనసులో మాట చెప్తుంది అనుకుని ఇలా చేశాను. కానీ నేను నీతో ఎప్పుడు ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేయలేదు, అది నీకు తెలుసు కదా. ఈ రింగ్ చూడు, దానికోసమే కొన్నాను. ఇంకా అది ఇక్కడ ఉంటే నీకు పెట్టేవాడినేమో, కానీ అసలు పెట్టాలని లేదు, కనీసం రింగే పెట్టాలని లేదు. జీవితాంతం నీతో ఎలా ఉంటాను నువ్వే ఆలోచించు ప్లీజ్ అంటాడు సూర్య. నా వల్ల ఏమైనా బాధపడితే సారీ, కానీ నీతో ఉండాలంటే నేను యాక్ట్ చేయాలి, అది మన ఇద్దరికీ కష్టం, అందుకే అర్థం చేసుకో అని అంటాడు. ప్రీతి బోర్ నేడుస్తుంది. సారీ ప్రీతి, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, రియల్లీ సారీ ప్రీతి అంటాడు సూర్య. నాకు కాస్త టైం కావాలి సెట్ అవ్వడానికి అంటుంది. సరే అంటాడు సూర్య. దివ్య బాధగా ఉండి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆఫీస్కి వెళ్తుంది. సూర్య అన్న మాటే పదే పదే గుర్తొస్తుంది. I hate you అని ప్రాణంగా ప్రేమించిన వ్యక్తితో ఆ మాట చెప్పించుకోవడం చాలా కష్టం. అది ఎంత పెయినో దివ్యకి మాత్రమే తెలుసు. కానీ తను కూడా అనుని అలాగే బాధ పెట్టిందని అర్థమయ్యాక ఇంకా ఎక్కువ బాధపడుతుంది. సూర్య కోసం తన అక్కని పక్కన పెట్టినందుకు చాలా కోపం వస్తుంది తన మీద తనకే. పెళ్లికి అలాగే చేశాను, ఇప్పుడు ఇలాగే చేశాను, సారీ అక్క అని ఏడుస్తుంది దివ్య. నా వల్ల నువ్వు చాలా బాధలు పడుతున్నావు, అయినా ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉన్నాను నిన్ను అనుకుంటుంది అను. వాళ్ళందరూ కలిసి లక్ష్మి గారి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి రామ్మూర్తి గారిని పలకరించి కాసేపు కూర్చొని మాట్లాడి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కార్తీక్ ఫస్ట్ నేను ఫ్రెష్ అయి వస్తానని అడుగుతుంది అను. చాలా చిరాగ్గా ఉందంటే అలాగే అని అంటాడు కార్తీక్. కార్తీక్ కాస్త బ్యాక్ పెయిన్గా ఉంటే పడుకుంటాడు. ఫ్రెష్ అయి వచ్చిన అను ఎప్పుడూ లేనిది కార్తీక్ అలా పడుకునేసరికి కంగారుగా కార్తీక్ దగ్గరికి వచ్చి ఏమైందని అంటుంది. అనుకి ఎక్కడ తెలుస్తుందో అని ఇలా రా అని పక్కన కూర్చోపెట్టుకొని పెళ్లి కోసం అన్నీ తీసుకున్నామా, ఇంకా ఏవైనా మర్చిపోయావేమో గుర్తు చేయని అంటాడు కార్తీక్. ఇంకా ఇంకేం లేవు కార్తీక్, అన్నీ తీసేసుకున్నాం, ఆల్మోస్ట్ షాపింగ్ అంతా అయిపోయింది, కళ్యాణ మండపం కూడా ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రూమ్స్ బుకింగ్స్ మాత్రమే ఉన్నాయి, అవి కిరణ్ అన్నయ్య చూసుకుంటానన్నాడు అంటుంది. అలాగే ఇంకేమైనా గుర్తొస్తే చెప్పు, గోల్డ్ ఏమైనా కావాలా అని అడుగుతాడు కార్తీక్. ఇంకేం అవసరం లేదు, ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నది మధు అని అంటుంది అను.
నేను అడిగేది నీకని అంటాడు కార్తీక్. నాకా? నాకేం వద్దు కార్తీక్ అంటుంది చిన్నగా. మళ్ళీ తనే సరే నువ్వు ఎందుకు పడుకున్నావు ఏమైందని అడుగుతుంది అను. మళ్ళీ బాబోయ్ మళ్ళీ గుర్తొచ్చిందిరా అనుకుని లేవబోతుంటే సారీ అను, ఆ రోజు నాన్నిచ్చిన చెక్ చింపేశాను అని అంటాడు కార్తీక్. అయ్యో దానికి ఎందుకు సారీ కార్తీక్, నీకు తెలియదు కదా కాబట్టి అలా చేసావు. అయినా ఎవరైనా నా కోసం ఇంత డబ్బు ఎందుకు ఇస్తారు, నేనే మీకు thanks చెప్పాలంటుంది అను. ఏ ఎక్కువగా మాట్లాడావంటే ఊరుకోను, ఇదంతా నీది అని అంటాడు. ఎంత కావాలంటే అంతా తీసుకో, మొత్తం నీదే అంటాడు కార్తీక్. అను ఒక చిన్న నవ్వు నవ్వి సైలెంట్గా ఉంటే కార్తీక్ వెనక్కి పడుకోబోతుంటే కార్తీక్ అలా పడుకోకు నొప్పి వస్తుందని అంటుంది అను. అమ్మని దీనికి గుర్తుంది అని అనుకుని అవునులే అంతగా ప్రేమించింది ఎందుకు మర్చిపోతుంది అనుకుంటాడు కార్తీక్. ఒక సైడ్కి పడుకుంటాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంది డాక్టర్. కట్టు తడవకూడదన్నారు. అవునా, నేను హాట్ వాటర్ తెస్తాను, స్నానం చేయకుండా క్లీన్ చేస్తే సరిపోతుంది ఆగు అంటూ కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ తీసుకుని వస్తుంది. అను రావడం చూసి కార్తీక్ షర్ట్ తీస్తుంటే కార్తీక్ కార్తీక్ ఒక నిమిషం ఆగు, నేను అత్తమ్మని పిలుస్తానని అంటుంది. అత్తమ్మ అనగానే కార్తీక్కి శ్వేత గుర్తొస్తుంది. తను అత్తమ్మ అనే పిలిచేది. నేను మీ ఇద్దరిని అర్థం చేసుకోలేకపోయాను అనుకుంటాడు. అను ఇప్పుడు అమ్మెందుకు నువ్వు ఉన్నావు కదా, రా వచ్చి క్లీన్ చేయి అంటాడు కార్తీక్. ఆహా వద్దు కార్తీక్, అత్తయ్య క్లీన్ చేస్తారంటే. ఓ అవునా సరే ఎవరు వద్దు నేను స్నానం చేసి వస్తానులే అని అంటాడు కార్తీక్. వద్దొద్దు నేనే క్లీన్ చేస్తానని కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా పూర్తిగా బటన్స్ తీయని షర్ట్ వైపు చూసి తీయమంటుంది అను. నువ్వే తీ అంటాడు కార్తీక్. చిన్నగా తలదించి ఎక్కువ బటన్ని ఓపెన్ చేస్తున్నాను. మొత్తం బటన్స్ని తీసి షర్ట్ తీ కార్తీక్ అంటే అది కూడా నువ్వే తీయాలంటాడు కార్తీక్. అను రెండు చేతులతో కాలర్ పట్టుకొని షర్ట్ తీస్తుంది. కాస్త ముందుకు వెళ్ళేసరికి అను కార్తీక్ తగులుతుంది. ఒక్కసారిగా వెనక్కి జరుగుతుంది. అలాగే దూరంగా ఉండి చాలా కష్టపడి షర్ట్ మొత్తం తీసేస్తుంది క్లాత్తో. కార్తీక్ ఒళ్ళు మొత్తం తుడుస్తుంది. ఇద్దరి హార్ట్ బీట్ వేగంగా కొట్టుకుంటుంది. ఒకరి హార్ట్ బీట్ ఒకరికి వినపడేంత మౌనం ఇద్దరి మధ్య. అను కార్తీక్ కింద దగ్గరగా ఉండడం, అది కూడా షర్ట్ లెస్గా ఉన్న కార్తీక్కి ఇదే మొదటిసారి. ఇద్దరు ఆ హ్యాపీనెస్ని లోపల ఎంజాయ్ చేస్తుంటారు. కార్తీక్ వెనక్కి తిరుగుతాడు. అను వెనక వీపంతా తుడిచి ఆ బ్యాండేజ్ని ఓపెన్ చేస్తుంది. అను తనను మొదటిసారిలో ముట్టుకుందనే ఆనందంలో కార్తీక్ గమనించడు. ఒక్కసారిగా కార్తీక్ అని పెద్దగా అరుస్తుంది. అక్కడ ఉన్న స్టిచెస్ చూసి అప్పుడు తేరుకొని అయ్య బాబోయ్ చూసేసిందని మనసులో అనుకుంటాడు. ఏంటిది కార్తీక్ ఇక్కడ స్టిచెస్ ఉన్నాయేంటి అంటే కుట్లు పడ్డాయా, అంత పెద్ద దెబ్బ తగిలిందా నీకు అని అడుగుతుంది. అను ఏం కాలేదని అను వైపు తిరిగి చూస్తే అప్పుడే అప్పటికే అను కళ్ళలో వచ్చిన కన్నీళ్ళను చూసి ఇప్పుడు ఏడ్చావంటే నేను ఊరుకోను అని అంటుంటే అను తలదించి అంత నా వల్లే, ఇదంతా నా వల్ల, అసలు నువ్వు ఎందుకు లిఫ్ట్ లోపలికి వచ్చావు కార్తీక్, నాకేమైతే నీకేంటి, మహా అయితే ఏమవుతుంది పోయే అని అనేలోపే అను పెదవులు అందుకుంటాడు. అను ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. అప్పటిదాకా దాచుకున్న కన్నీళ్లు చెంపల మీదుగా జారుతుంటాయి. అయినా కార్తీక్ వదలకుండా అను పెదవుల్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. అను కార్తీక్ భుజాన్ని పట్టుకొని కొడుతూ ఉంటుంది. అయినా కార్తీక్ వదలడు. అనుకి ఊపిరి ఆడకపోతుంటే ఇది అర్థమైన కార్తీక్ ఒక్కసారిగా వదులుతాడు. ఇంకోసారి పోతాను, నాకేమైతే ఏంటి అనే మాటలు మాట్లాడావంటే పనిష్మెంట్ ఇంతకన్నా దారుణంగా ఉంటుంది గుర్తుపెట్టుకో అని అను ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని తన వేళ్లతో కన్నీళ్లు తుడుస్తాడు. కార్తీక్ పిచ్చా నీకు? ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావడం లేదని కార్తీక్ గుండెల మీద కొడుతుంది. నా పెళ్ళాం నా ఇష్టం, నేను కాపాడుకుంటాను, నేనే ముద్దు పెట్టుకుంటానంటాడు. అను సైలెంట్ అవుతుంది. అను, నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా? నీ చేతులు నన్ను తాకుతుంటే నాకు నిజంగా చాలా బాగుందిరా. నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉంటే చాలు, ఇంకేం ఇంకా ఏమి అని అంటాడు కార్తీక్. అప్పుడే చూస్తుంది అను చేతులు రెండు కార్తీక్ ఛాతీ పైన ఉంటాయి. అను వెంటనే వాటిని తీసేస్తుంటే తీసేయకుండా పట్టుకేసుకుంటాడు. కాసేపు కూడా ఫీల్ అవ్వని బాబా రాక్షసి, ఎందుకే ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నావు? నిజమే, నిన్ను కొట్టాను, తిట్టాను, చాలా నరకం చూపించాను, అన్నింటికీ సారీ అమ్ముడు. గతమంతా వదిలేద్దాం, నాకు నువ్వు కావాలిరా, ప్లీజ్ అర్థం చేసుకో అంటాడు. నువ్వు లేకపోతే నిద్ర పట్టదు, ఆకలి వేయదు, ఏ పని చేయలేను, అసలు నువ్వు ఒక్కరోజు కనపడకపోయినా ఉండలేను కార్తీక్, ప్లీజ్ వదులు అని అంటుంది కన్నీళ్లతో. అను చేతిని వదిలేస్తాడు. అను బయటకు వెళ్ళిపోతుంది. హాల్లో సుమిత్ర గారు డిన్నర్కి అన్నీ సర్దుతూ ఉంటే అను కూడా వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కార్తీక్ బయటకు వస్తే సుమిత్ర గారు చూసి, ఏంట్రా ఈరోజు ఈ వింత, నువ్వు షర్ట్ లేకుండా బయటకు వచ్చావా అని అంటారు. దెబ్బ తగిలిందిగా, పెయిన్ ఉందేమో అత్తయ్య అంటుంది అను. లేదమ్మా, అంతకు మించిన అద్భుతం జరిగింది ఈరోజు. షర్ట్ వేసుకోవాలని అస్సలు అనిపించట్లేదు, ఒక దేవత నా గుండెల మీద తాకిందని అంటాడు. సుమిత్ర గారు చిన్నగా నవ్వుకుంటారు. అను సిగ్గుతో చచ్చిపోతుంది. నవ్వలేక, నవ్వు దాచుకోలేక అల్లాడుతుంది. సరే రండి భోజనం చేదురు, చాలా టైర్డ్ అయ్యారంటారు. ఒక ఫైవ్ మినిట్స్ మామయ్య కాల్ చేశాను, వచ్చేస్తానన్నారు, అందరం కలిసి భోజనం చేద్దాం అంటుంది అను. హాల్లో సోఫాలో కూర్చొని సుమిత్ర గారు అన్ని అరేంజ్మెంట్స్ అయ్యాయా కార్తీక్ అని అంటే, అయిపోయిందమ్మా, ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయాయి, డెకరేషన్ వాళ్ళు క్యాటరింగ్ అన్ని మాట్లాడేశాను అని అంటాడు కార్తీక్. కార్తీక్ మొబైల్లో కొన్ని పిక్స్ తీసి ఇందులో ఏ ఫ్లవర్స్తో దండలు వేణి కావాలో చూసుకోమని అనుకి డిజైన్స్ చూపిస్తాడు. అత్తయ్య రండి సెలెక్ట్ చేద్దామని సుమిత్ర గారిని పక్కన కూర్చోపెట్టుకొని చూస్తుందను. అందులో ఒక టూ మోడల్స్ సెలెక్ట్ చేసి ఇవి బాగున్నాయి కార్తీక్ అంటుంది. ఏవి చూడని అంటూ అను మీద కాస్త వంగి అను చేతిలో ఉన్న మొబైల్లో పిక్స్ అటు ఇటు జరుపుతూ ఉంటాడు అను. అను ఏమో సుమిత్ర గారు ఉన్నారని కంగారు పడుతుంటుంది. ఆవిడ అసలు అదేమీ పట్టించుకోవడం లేదని అర్థమయ్యాక కాస్త రిలీఫ్ అవుతుంది. కానీ కార్తీక్ అంత దగ్గరలో ఉండేసరికి అను అలాగే ఫ్రీజ్ అయిపోతుంది. మధు, దివ్య, లిల్లీ, రేవతి, అను అందరూ కలిపి వేణీలు బుక్ చేస్తాడు. ఇంకా దండలు కూడా ఒక టూ మోడల్స్ బుక్ చేస్తాడు. ఇవన్నీ కరెక్ట్గా రేపు ఈవినింగ్కి వస్తాయి, ఇంటి అడ్రస్ పెట్టాను గుర్తుంచుకో, డెలివరీ వస్తుందని అంటాడు. అలాగే అని తలుపుతుంది అను. ఇంతలో హరిప్రసాద్ గారు వచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. స్నూపీ వచ్చి అను కాళ్ళ దగ్గర ఆడుతూ ఉంటుంది. సుమిత్ర గారు, చూసావుగా అను, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, ఇంకా మనం చేయవలసిన పనులు ఏమీ లేవు. నువ్వు కంగారు పడి టెన్షన్ తెచ్చుకోకుండా కుదురుగా ఉంటే బాగుంటుంది. నీకు ముందే చెప్తున్నాను, రేపు ఆ పని ఈ పని అని కుక్కపిల్లలాగా గెంతుతూ ఉంటే అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నా అని అంటారు. అలాగే అత్తయ్య అని అంటుంది. ఇప్పుడు బుద్ధిగానే తలూపుతుంది, తర్వాత మన చేతికి అస్సలు చిక్కదని ముక్కుపట్టి లాగే అంటాడు కార్తీక్. ఆ అంటుంది అను. ఏయ్ కార్తీక్ నొప్పుడుతుందిరా అంటూ సుమిత్ర గారు లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. అను చిన్నగా నవ్వుకొని కార్తీక్ ప్లీజ్ షర్ట్ వేసుకొని రావా అని చిన్నగా అంటుంది. అను ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని సరే అని లోపలికి వెళ్ళి షర్ట్ వేసుకొని వస్తాడు. అను స్నూపీకి ఫుడ్ కలిపి దాని బౌల్లో పెడుతుంది.
ఆకలేసిందేమో మరి, అది బుద్ధిగా ఫుడ్ తినేస్తుంది. కార్తీక్ హరిప్రసాద్ గారు వచ్చిన తర్వాత అను హరిప్రసాద్ గారి దగ్గరకు వచ్చి అసలు మీ ఇద్దరికి ఏం గొడవ అయ్యింది మావయ్య, మీరెందుకు అత్తయ్యతో మాట్లాడడం లేదని అంటుంది. గొడవ గొడవేమీ లేదు అను, మేం బాగానే మాట్లాడుకుంటున్నాం కూడా అని అంటారు. అవునా, అయితే ఇప్పుడు మీరు అత్తయ్యకి తినిపించండి, నేను చూస్తానని అంటుంది. అను నువ్వు అనుకున్నట్టు ఎటువంటి ఇబ్బంది లేదు, అందరం భోజనం చేద్దాం, చాలా లేట్ అయింది కదా అంటారు హరిప్రసాద్ గారు. నాకు తెలీదు, మీరు అత్తయ్యకి తినిపించాల్సిందే, లేదంటే మీరు అత్తయ్యతో మాట్లాడట్లేదని నేను ఫిక్స్ అవుతాను. సో ఒకటి మీరు భోజనమైనా తినిపించాలి, లేదా మీ మధ్య ఏం గొడవ జరిగిందో దానికి రీజన్ అయినా నాకు చెప్పాలని అంటుంది. నిజంగా మా మధ్య గొడవేం జరగలేదు, మేము బాగానే ఉన్నాం. సరే నేను మీ అత్తయ్యకి తినిపిస్తాను, కానీ ఒక కండిషన్, నేను మీ అత్తయ్యకి తినిపించాలంటే నువ్వు మీ ఆయనకు తినిపించాలని అంటారు. ఒక్కసారిగా కార్తీక్ మొహం వెలిగిపోతుంది. అయ్యో ఇలా ఇరుక్కున్నానేంటి నేను అనుకుంటుంది మనసులో. అను ఏమనుకుంటుందో అందరికీ అర్థమై లోపల అందరూ నవ్వుకుంటారు. ఏంటి మరి నీ ఇష్టం అను, లేదంటే ఎవరి వాళ్ళకు తిందాము అని అంటారు. ఇంక తప్పక సరే తినిపిస్తాను అంటుంది. రెండు ప్లేట్లలో ఫుడ్ పెడతారు సుమిత్ర గారు. హరిప్రసాద్ గారు అనుకు ఒక ప్లేట్ ఇచ్చి ఇంకొకటి హరిప్రసాద్ గారు తీసుకుంటారు. సుమిత్ర గారికి తినిపిస్తూ ఉంటే ఏంటి తినిపించు మీ ఆయనకి, పాపం చాలా ఆకలితో ఉన్నాడని అంటారు. అలాగే అని కార్తీక్ తినిపిస్తుంది. ఇలాంటిది ఒక రోజు వస్తుందని అస్సలు అనుకోలేదు. అన్నీ సెట్ అయిపోతే బావుండు, ఇకపైన రోజు నేను నీకు తినిపిస్తానని మనసులో అనుకుంటాడు కార్తీక్. అనుకి తెలుసు హరిప్రసాద్ గారు ఇంకా సుమిత్ర గారితో మాట్లాడలేదని, కానీ కారణం తెలియదు. కానీ తన కోసమే సుమిత్ర గారికి తినిపిస్తున్నారని కూడా ఆమెకి తెలుసు. ఏదైనా వాళ్ళని కలపాలని అను ప్రయత్నం. అందరూ భోజనం చేసి టీవీ చూస్తూ ఉంటారు. డిన్నర్ తర్వాత హరి గారు టాబ్లెట్స్ వేసుకోవాలని అనుకి గుర్తున్నాయి, కానీ ఇవ్వదు. సుమిత్ర గారు అనుకి టాబ్లెట్స్ అని సైగ చేస్తే నేను ఇవ్వను, మీరే ఇవ్వండి అని అను సైగ చేస్తుంది. కొడతా అని చేయి చూపిస్తే కొట్టండి అని తలదించుతుంది క్యూట్గా. ఇదంతా చూసి నవ్వుకుంటాడు కార్తీక్. సరే ఏదైతే అదే అయ్యిందని టాబ్లెట్స్ తీసుకుని హరిప్రసాద్ గారికి ఇస్తుంది సుమిత్ర గారు. సుమిత్ర గారిని చూసి మనం ఉండడంతో అవి తీసుకొని సైలెంట్గా వేసుకుంటారు. అమ్మయ్య అని అనుకుంటారు అందరూ. అనుకి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు అను కోసం వాళ్ళ ముగ్గురు ఏం చేయడానికైనా సిద్ధమే, అది ఏదైనా సరే. అను ఇలా రా, ఆయిల్ తీస్తే ఆయిల్ రాస్తాను, అలాగే తిరుగుతూ ఉన్నావు రోజు, అందుకే హెడేక్ వస్తుందంటారు సుమిత్ర గారు. నేను రాసుకుంటానులే అత్తయ్య అని అంటే ఇంకేం మాట్లాడకుండా ఆయిల్ తీసుకురా అని అంటుంటే సరే అని తెచ్చి ఆవిడ చేతికిచ్చి సరే రాయండి అని ఆవిడ హరిప్రసాద్ గారు పక్కకి జరగమని కింద కూర్చుంటుంది. హరిగారు లేచి వెళ్ళిపోతుంటే మామయ్య అని చేయి పట్టుకుని ఏం కావాలని అంటుంది. ఏం లేదంటే కూర్చోండి కాసేపు అంటుంది అను. వాళ్ళిద్దరినీ కలపడానికి అను చేసే ప్రతి ప్రయత్నం కార్తీక్ ఎంతగానో నచ్చుతుంది. ఈ మాత్రం కనికరం నా మీద లేదే రాక్షసి అని ముద్దుగా మనసులో తిట్టుకొని బయటకు వెళ్ళి రాజీవ్ కాల్ చేసి వాడు సేఫ్గానే ఉన్నాడా అని అడుగుతాడు. ఆ ఉన్నాడు కార్తీక్, నో ప్రాబ్లం, బ్రతకడానికి వరకు ఫుడ్ పెడుతున్న వాడికి. అలాగే నేను శ్వేత గురించి కూడా వెతుకుతూనే ఉన్నాం, అడ్రస్ మాత్రం ఇంకా దొరకలేదు, సర్చ్ చేస్తూనే ఉండండి అంటాడు. అలాగే అని కాల్ కట్ చేసి లోపలికి వెళ్తాడు. అను మాత్రం ఆయిల్ మసాజ్ని ఎంజాయ్ చేస్తూ అలాగే కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. కార్తీక్ లోపలికి వచ్చి చిన్నపిల్లలా నిద్రపోతున్న అనును చూసి చూడరా ఎలా నిద్రపోయిందో, లోపల పడుకోబెట్టరా అంటారు ఆవిడ. అలాగే అని అనుని చేతిలోకి తీసుకొని బెడ్రూమ్లో పడుకోబెడతాడు ఆ గ్యాప్లో షర్ట్ గట్టిగా పట్టుకుంటుంది. బాగా అలసిపోయావే, పడుకో, కాస్త వర్క్ ఉంది అవ్వగానే వచ్చేస్తానంటుంటే ఏదో అర్థమైనట్టే చేయిని కాస్త లూజ్ చేస్తుంది. తన చేతిని చిన్నగా విడిపించి దుప్పటి కప్పుతాడు. నైట్ డ్రెస్ అవడంతో పైన బటన్ కాస్త ఓపెన్ అవుతుంది. అది చూసి నీ ఎంకమ్మ ఇంత అందంగా ఎందుకున్నావే నువ్వు అనుకొని ఆ బటన్ పెట్టి దుప్పటి పూర్తిగా కప్పి బయటకు వెళ్తాడు. అప్పటికే హరిగారు లోపలికి వెళ్ళిపోతారు. బయటకొచ్చిన కార్తీక్ సుమిత్ర గారు సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తుంటే ఏమైందమ్మా ఇంకా అదే ఆలోచిస్తున్నావా అంటే అవును ఇంకా ఆడియోస్ ఉన్నాయన్నావు ఏది ఇవ్వంటారు ఆవిడ. ఇంకా వద్దమ్మా ప్లీజ్ నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు కార్తీక్. ఇప్పుడు చూపిస్తావా లేదా అంటారు కాస్త కోపంగా. ఎవరితో చెప్పాలో తెలియక ఆ పిచ్చిది ఫోన్లో రికార్డ్ చేసింది, అందులో కూడా నాకే చెప్పిందమ్మా అంటుంటే కార్తీక్ ఫోన్ తీసుకొని ఆవిడ ఇంకో ఆడియో ఓపెన్ చేస్తారు. పెళ్ళనగానే నాకేం భయం వేయలేదు కార్తీక్. నిజానికి నీ పిక్ కూడా చూడలేదు. పెళ్లి పీటల మీద చూశాను. నిన్ను చూడగానే ఇష్టపడ్డాను. ఎందుకో కారణం తెలియదు కానీ ఎంత ఇష్టం అంటే లెక్క కట్టలేనంత అని మాత్రం చెప్పగలను. ఆ క్షణం నాకు తెలియదు కార్తీక్, నిన్ను నేను ప్రేమించాను అని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీతో ఉన్న ప్రతి సంఘటన గుర్తుంది. అసలు నువ్వు నన్ను మొదటి నుంచి ప్రేమిస్తూ ఉంటే అసలు ఆ సంతోషానికి ఆనందం ఎక్కువై చనిపోతానేమో కార్తీక్. నేను నువ్వు నాతో మాట్లాడినా, కొట్టినా, తిట్టినా నిన్ను చూస్తూ నిన్ను చూస్తూ అలా ఫ్రీజ్ అయిపోతాను. నీ పక్కన ఉంటేనే చాలు కార్తీక్, నాకదొక వరం. నీతో ఒక్క సెకండ్ ఉన్న రో- ఆ రోజంతా అదే ధ్యాసలో ఉంటాను. నీ ఫేస్, నీ షర్ట్స్, నీ కోపం, నీ నవ్వు, ఎప్పుడు ఉం- ఎలా ఉంటావో, నీకు ఏమేమి ఇష్టమో అన్నీ తెలుసు నాకు, అన్నీ గుర్తే. అందుకే నీ నుండి నేను ఎప్పుడూ ఏదీ ఆశించలేదు. నాకు నేను నీకు దగ్గరగా ఉంటే చాలు, ఇంకేం వద్దు. అదే నా స్వార్థం. అందుకే మీరేం చేసినా ఇక్కడే ఉంటాను, వెళ్ళిపోలేదు. ఎన్ని దెబ్బలైనా ఓర్చుకుంటాను కానీ నీకు దూరంగా ఉండలేను. నువ్వు ఆ రోజు కొట్టావు కదా, చాలా పెయిన్ వచ్చింది కానీ నీ మీద కోపం రాలేదు. ఎందుకు అని ఆలోచిస్తే అర్థమైంది నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని, అది కూడా చాలా ఎక్కువ అని. నా అనేది ఇంకేమీ లేదు, అంతా నువ్వే అనేంతగా అని అప్పుడు అర్థమైంది. అక్కడితో ఆడియో అయిపోతుంది. సుమిత్ర గారు కార్తీక్ ఇద్దరి కళల్లో నీళ్లు ఆగవు. చాలా పెద్ద తప్పే చేశాం కార్తీక్. ఎంతగా బాధ పెట్టిన అను క్షణం మన గురించే ఆలోచించింది. ఇంతగా ప్రేమించే అమ్మాయికు నీకు దొరకడం నిజంగా నీ అదృష్టం కార్తీక్. కార్తీక్ ఇంకా ఎన్నున్నాయి ఇలాంటివి నాకు చూపించు అంటారావిడ. అమ్మా ఇంకా చాలా, ఇప్పటికే చాలా బాధపడ్డావు, వదిలేయి అంటాడు కార్తీక్. లేదు కార్తీక్, వదలాలని ఎంత బాధ పెట్టాము, కొట్టాను, తిట్టాను, వాతలు పెట్టాను, అయినా నన్ను ఇంకా అమ్మలాగా చూస్తోంది. అను నా కూతురు కన్నా ఎక్కువ అంటారు. కార్తీక్ నీకు అనుకి మధ్య ఏమైనా జరిగిందా అంటే లేదమ్మా, అనుకి వాడు ఆ వెధవ పని చేశాక నాకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటోంది. అదే నాకు కోపంగా ఉంది. నీ వల్ల ఇదంతా జరిగిందని కాలర్ పట్టుకుని నన్ను నిలదీయొచ్చు కదా అంటుంటే అలా అడిగితే తను అను ఎందుకు అవుతుందంటారు. ఎప్పటి నుంచో వాళ్ళ మాటలన్నీ వింటున్న హరిప్రసాద్ గారు అను అందరూ బాగుండాలని ఆలోచించే అమ్మాయి, అందరి కోసం ఏదైనా చేస్తుంది. కానీ మీరు పెట్టిన బాధలకి తన తప్పు లేకపోయినా అన్నీ తన వల్లే జరుగుతున్నాయి అనుకుంటోంది. తనని తనే తక్కువ చేసుకుంటోంది. ఎవరికి ఏమైనా తన వల్లే జరుగుతుంది. దూరంగా ఉండాలని అనుకుంటుంది. ఆయన వచ్చి సుమిత్ర గారు పక్కన కూర్చుంటారు. సారీ అండి, అంతా మా వల్లే జరిగిందని ఏడుస్తారు సుమిత్ర గారు. ఇంకా వదిలే సుమిత్ర, నేను అప్పుడే చెప్పాను మాట అనడం చాలా సులువు కానీ దాని ప్రభావం ఎదుటి వారి మీద చాలా ఎక్కువగా ఉంటుందని అంటారు. జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. మిమ్మల్ని అప్పుడు నేను ఆపలేకపోయాను. కానీ ఇప్పుడు అను ఏ నిర్ణయం తీసుకున్నా నేను తనకే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే తన విషయంలో ఒక మామయ్యగా కాకుండా ఒక తండ్రిలా ఆలోచిస్తున్నానంటారు ఆయన. అలాగే మీరు ఎలా అంటే అలాగే ఉంటాను. నన్ను క్షమించండి. నా మీద ప్రేమ పోయిందా అంటే సుమిత్ర గారు అడిగితే, నిన్ను నేను క్షమించడం ఏంటి సుమిత్ర? నాకు నీ మీద ప్రేమ ఎందుకు పోతుంది? కాస్త కోపం వచ్చింది. అది కూడా నీ మీద ఎక్కువసేపు ఉండదు కదా! అను విషయంలో మీరు ఏదైనా చేసి దాన్ని మార్చుకోనని నేను అడ్డు చెప్పను. కానీ మీకు ముందే చెప్తున్నాను. అను మీతో ఉండను అంటే నేను తనకే హెల్ప్ చేస్తాను. తన వైపే ఉంటానంటారు కార్తీక్. సుమిత్ర గారు ఇద్దరూ ఏమీ మాట్లాడరు. అను విషయంలో చాలా జరిగాయి. అన్నింటికీ మనం సమాధానం చెప్పాలి కదా సుమిత్ర. అందుకే ఒకరు చేసిన తప్పుకు ఇంకొకరికి శిక్ష వేయకూడదు అంటారు. కార్తీక్ ఇంకా అక్కడ ఉండలేక తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుమిత్ర గారు ఇంకా ఏడుస్తారు. ఒక కొడుకు నాకు కాకుండా పోయాడు. ఇంకో కొడుకు జీవితం నేనే చేతులారా నాశనం చేసుకున్నాను అంటారు ఆవిడ. హరిప్రసాద్ గారు సుమిత్ర గారి భుజం మీద చేయి వేసి తనని దగ్గరికి తీసుకొని, ఏడవకు సుమిత్ర, జరిగిందేదో జరిగిపోయింది. అను విషయంలో మనకి ఇప్పటికీ చాలా అవకాశం ఉంది. అందరం కలిసి తనని మార్చుకుందామంటారు. అలాగే నేను ఇప్పుడే మీరు నాతో మాట్లాడుతున్నారని చెప్తాను. చాలా ఆనందపడుతుంది అంటారు సుమిత్ర గారు. లేదు సుమిత్ర వద్దు. మనల్ని కలపడానికి ఏదో ఒకటి చేస్తుంది. కార్తీక్ దగ్గర అవ్వ నువ్వు. ఇలాగే ఉందాం కొన్ని రోజులు అంటారు ఆయన. అలాగే అండి అని ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. కార్తీక్ బెడ్రూమ్లోకి వెళ్ళి బాల్కనీలోని ఉయ్యాల్లో కూర్చొని ఫోన్లో ఇంకో ఆడియోని ప్లే చేస్తాడు. అందులో చాలా ఆత్రంగా అను వాయిస్. ఒకరోజు ఏమైందో తెలుసా కార్తీక్? నేను బాల్కనీలో ఉయ్యాలలో కూర్చొని ఉంటే నువ్వు వచ్చి ఏయ్ లే అన్నావు. నేను లేచాను. నువ్వు ఉయ్యాలలో కూర్చొని నా నడుము పట్టుకొని నన్ను అమాంతం లాక్కొని నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని అన్నావు. చల్లగా బాగుంది కూర్చున్నానని చెప్తుంటే ఒక్కసారిగా నాకు ముద్దు పెట్టేశావు తెలుసా? అదే నా మొదటి ముద్దు. అసలు ఏం అర్థం కాలేదు. నువ్వు మళ్ళీ నా నడుము పట్టుకునే తర్వాత స్పృహలోకి వచ్చాను. ఎంత కంగారో, ఒళ్ళంతా వణుకు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే నువ్వు బెడ్ మీద, నేను కింద ఉన్నాం. అప్పుడు అర్థమైంది అది కల అని. కానీ వింత ఏంటంటే అదే తర్వాత నిజంగా అలాగే జరిగింది. ఇంకో వాయిస్ ఓపెన్ చేస్తాడు కార్తీక్. నాకు నువ్వంటే ప్రాణం. నువ్వు లేకుండా అస్సలు బ్రతకలేను. నువ్వు అంటే ఎంత ఇష్టం అంటే నీ సంతోషం కోసం నిన్ను ఇంకొకరికైనా ఇచ్చేసేంత తెలుసా? రేఖ నీ పక్కన ఉంటే ఎంత కోపం వస్తుందో తెలుసా? కానీ ఏం చేయను? నా పరిస్థితి అలాంటిది. తనని నీతో కలపాలి. కానీ నువ్వు నాకే సొంతం. నిన్నెవరికీ ఇవ్వనని గట్టిగా అరవాలని ఉంటుంది. ఎంత కష్టమో తెలుసా? ప్రేమను చూపించకుండా ఆపుకోవడం అదొక పెద్ద నరకం కార్తీక్. అక్కడితో వాయిస్ అయిపోతుంది. కార్తీక్ అలాగే ఉయ్యాలో కూర్చొని సారీరా అని బాధపడుతూ అక్కడే నిద్రపోతాడు. కాసేపటికి నిద్రలేచిన అను పక్కన లేని కార్తీక్ కోసం ఇల్లంతా వెతికి ఎక్కడా కనిపించక మళ్ళీ రూమ్లోకి వచ్చి కాల్ చేద్దాం అనుకుని బాల్కనీ డోర్ తీసి ఉండడంతో అటువైపు వెళ్తుంది. అక్కడ ఉయ్యాల్లో నిద్రపోయి ఉన్న కార్తీక్ని చూసి దగ్గరికి వెళ్ళి ఇక్కడ పడుకున్నాడేంటి అనుకుని లేపిపోయి చక్కగా నిద్రపోతున్న కార్తీక్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళి ఒక బ్లాంకెట్ తెచ్చి కార్తీక్ కప్పి తన పక్కన కింద కూర్చొని అలాగే చూస్తూ అక్కడే నిద్రపోతుంది. కాసేపటికి నిద్రలేచిన కార్తీక్ అక్కడ కూర్చొని నిద్రపోతున్న అనుని చే- ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. బెడ్ దగ్గరకు వెళ్ళేసరికి అను నిద్రలేచి కార్తీక్ ఎ- ఎత్తుకున్నాడని చూసి నేను నడుస్తాను దింపు అంటుంటే ఎందుకే అలా అరుస్తావు అని ఇంకా దగ్గరికి లాక్కుంటే ప్లీజ్ కార్తీక్ వదులు అంటే బెడ్ మీద పడుకోబెడతాడు. పక్కకు కూర్చొని అను మీదకు వంగి ఎందుకే అలా లేడి పిల్లలాగా ఎగురుతూ ఉంటావు, నేనే కదా, ఏంటి నీ బాధ, ఎందుకు నేను నీకు నచ్చలేదు, నిన్ను కొట్టాను, తిట్టాను, అనుమానించానన్నా అలా కాదు అని తల అడ్డంగా ఊపుతుంటే అను అని ఏదో చెప్పేలోపే మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి వచ్చి ఉండడంతో అది కార్తీక్ కనిపిస్తుంది. వెంటనే అనుని వదిలి లేచి అటు వెళ్ళి సైడ్కి వెళ్ళి సైలెంట్గా పడుకుంటాడు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రాణంగా ప్రేమించి తనని లైఫ్ లాంగ్ ఎంత బాగా చూసుకోవచ్చో అంత బాగా చూసుకుందాం అనుకున్నా, కానీ నిన్ను అంతకు వెయ్యి రెట్లు బాధ పెట్టాను. కాలు కందకుండా చూసుకుందాం అనుకున్నాను, కానీ కన్నీళ్లు బదులు రక్తం వచ్చేంత బాధ పెట్టాను అని బాధపడుతూ ఉంటాడు. అనేది ఏం అర్థం కాదు. తను ఆలోచిస్తూ అలాగే పడుకుంటుంది. ఆ రాత్రి ఇద్దరికి నిద్ర కరువైంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.